రెండు వేల ఇరవై ఐదు ఎంతమందికి కలిసొచ్చిందో తెలియదు కానీ తెలుగు రాష్ట్రాల్లో ఈ ఏడాది అనేక కుటుంబాల్లో విషాదాన్ని నింపింది. వరుస ట్రాజెడీల్లో పదుల సంఖ్యలో అమాయకులు బలైపోయారు. జనవరి నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు వందకు పైగా ప్రాణాలు ఇలాంటి దుర్ఘటనలకు బలైపోయాయి. ఎప్పుడు, ఎక్కడ, ఎలా జరిగాయి ఈ దుర్ఘటనలు చూద్దాం.
రెండు వేల ఇరవై ఐదులో తెలుగు రాష్ట్రాల్లో అనేక ప్రమాదాలు చూస్తున్నాం. జనవరి నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు చాలా ఘోరాలు జరిగాయి. పదుల సంఖ్యలో అమాయక ప్రజలు చనిపోయారు. నిర్లక్ష్యం, విధుల్లో వైఫల్యం, ప్రమాదాలు, కారణం ఏదైనా సరే మరణాలు మాత్రం నిజం. కనీసం ఐదుగురి కంటే ఎక్కువ మరణాలు జరిగిన దుర్ఘటనలు మొత్తం పది ఉన్నాయి. జనవరి ఎనిమిది తిరుపతిలో జరిగిన విషాదం అందరికీ తెలుసు. ఏకాదశి పర్వదినం కోసం దర్శన టికెట్లు తీసుకోవడానికి బైరాగి పట్టెడ క్యూ లైన్లోకి ప్రజలు ఒక్కసారిగా రావడంతో తొక్కిసలాట. ఈ ఘటనలో ఆరుగురు అక్కడికక్కడే మృతి చెందగా ఇరవై మందికి పైగా గాయపడ్డారు. దోమలపెంట శ్రీశైలం ఎడమగట్టు కాలువకు అనుసంధానంగా నిర్మిస్తున్న టన్నెల్లో ఒక్కసారిగా పైకప్పు కూలిపోయింది. మట్టి పెళ్లలు పడిపోవడంతో అందులో పనిచేస్తున్న కార్మికులు కూరుకుపోయి ఊపిరాడక సజీవ సమాధి అయిపోయారు. మొత్తం పన్నెండు మంది ఈ ఘటనలో మృత్యువాత పడ్డారు. టన్నెల్ బోరింగ్ మిషన్ కూడా ఈ ప్రమాదంలో చిత్తు చిత్తుగా అయిపోయిందంటే ప్రమాద తీవ్రత ఏంటో అర్థం చేసుకోవచ్చు. మార్చి ఇరవై ఎనిమిది ఒంగోలు తీరం వేటకు వెళ్లిన మత్స్యకారుల బోటు సముద్రంలో మునిగిపోయింది. దీంతో ఏడుగురు మృత్యువాత పడ్డారు. మొత్తం పన్నెండు మందితో వెళ్లిన బోటు ఒక్కసారిగా తిరగబడిపోయింది. దీంతో మత్స్యకారులు సముద్రంలో గల్లంతైపోయారు. ఏప్రిల్ ఇరవై తొమ్మిది సింహాచలం. ఆ రోజు జరిగిన ట్రాజెడీ ఇప్పటికీ కన్నీళ్లు పెట్టిస్తోంది. సింహాద్రి అప్పన్నస్వామి చందనోత్సవంలో స్వామివారి నిజరూపాన్ని దర్శించుకోవడానికొచ్చిన భక్తుల మీద గోడ కూలిపోయింది. ఈ ఘటనలో ఏడుగురు మృత్యువాత పడగా ఒకరు గాయపడ్డారు. మృతుల్లో ముగ్గురు మహిళలు, నలుగురు పురుషులు ఉన్నారు. మే ఎయిటీన్ హైదరాబాద్ చార్మినార్ దగ్గరున్న గుల్జార్ హౌజ్లో జరిగింది ఈ విషాదం. ఉదయం ఆరు గంటల ప్రాంతంలో చెలరేగిన మంటల్లో పదిహేడు మంది ఆహుతైపోయారు. మృతుల్లో ఎనిమిది మంది చిన్నారులు, నలుగురు వృద్ధులు ఉండడం అత్యంత విషాదకరం. జూన్ ముప్పై సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలంలో ఉన్న పాస మైలారంలో పారిశ్రామిక వాడ. అక్కడున్న సిగాచి పరిశ్రమలో ఒక్కసారిగా పేలిపోయింది రియాక్టర్. దీంతో భారీగా మంటలు ఎగసిపడ్డాయి. ఆ ప్రాంతమంతా దట్టమైన పొగలు అలముకున్నాయి. పేలుడు ధాటికి రియాక్టర్ దగ్గర పనిచేస్తున్న కార్మికులు వంద మీటర్ల దూరంలో ఎగిరిపడ్డారు. ఈ ఘటనలో మొత్తం నలభై ఆరు మంది దుర్మరణం పాలవ్వగా ముప్పైకి పైగా గాయపడ్డారు.
June పద్నాలుగున అన్నమయ్య జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం. రాజంపేట నుంచి రైల్వే కోడూరు మార్కెట్కు మామిడికాయల లోడుతో వెళుతున్న లారీ పుల్లంపేట మండలం రెడ్డిపల్లి చెరువు కట్టపై బోల్తా పడింది. ఈ ఘటనలో ఎనిమిది మంది మృతి చెందారు. ఘటన జరిగిన సమయంలో లారీలో పద్దెనిమిది మంది కూలీలు ఉన్నారు. కర్నూలు హైవే తెల్లవారుజాము మూడు గంటల ప్రాంతంలో జరిగిన ఈ విషాదం ఇప్పటికీ ఎవ్వరూ మరచిపోలేకపోతున్నారు. వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్ బైక్కు ఢీకొట్టి అగ్ని ప్రమాదానికి కారణమైంది. మొత్తం పంతొమ్మిది మంది సజీవ దహనమైపోయారు. నవంబర్ ఒకటి కాశీబుగ్గ. ఈ ఘోరం ఎవరికీ జరగొద్దని కోరుకోవాలి. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వరాలయంలో జరిగిన తొక్కిసలాట మాటల్లో వర్ణించలేనిది. రైలింగ్ ఊడిపడ్డంతో భక్తులొక్కసారిగా కింద పడిపోయారు. ఈ ఘటనలో తొమ్మిది మంది భక్తులు మృతి చెందగా పలువురికి గాయాలయ్యాయి. ఏకాదశి కావడంతో పెద్ద ఎత్తున తరలివచ్చారు భక్తులు. ఆలయంలో ఎలాంటి భద్రతా చర్యలు తీసుకోకపోవడంతోనే ఈ తొక్కిసలాట జరిగి తొమ్మిది మంది చనిపోయారు. నవంబర్ మూడు చేవెళ్ల. తాండూరు నుంచి బయలుదేరిన ఆర్టీసీ బస్ హైదరాబాదుకు చేరకుండానే ప్రమాదానికి గురైంది. చేవెళ్ల దగ్గర్లోని మీర్జాగూడ దగ్గర జరిగింది ఈ ఘోరం. ఓవర్లోడ్తో పాటు ఓవర్ స్పీడ్తో వెళుతున్న టిప్పర్ ఎదురుగా వస్తున్న బస్సును ఢీకొట్టడంతో స్పాట్లో పంతొమ్మిది మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. టిప్పర్ డ్రైవర్తో పాటు బస్ డ్రైవర్ కూడా మృతి చెందారు. ఈ ట్రాజెడీలో విద్యార్థులు, మహిళలు ఎక్కువగా చనిపోయారు. వారిలో రెండు నెలల పసికందు కూడా ఉంది. బంధువుల రోదనలు మిన్నంటడంతో చేవెళ్ల ఆసుపత్రి ప్రాంగణమంతా గంభీరంగా మారింది.